Christmas, happy happy Christmas, merry merry Christmas. నా యేసురాజు నాకై పుట్టిన రోజు, నా యేసురాజు నాకై పుట్టిన రోజు. పరలోకమునే విడిచెను, పాపిని నన్ను కరుణించెను, పసిబాలుడుగా పుట్టెను, పశువుల తొట్టెల వింతగా. పరలోకమునే విడిచెను, పాపిని నన్ను కరుణించెను, పసిబాలుడుగా పుట్టెను, పశువుల తొట్టెల వింతగా. Happy happy Christmas, merry merry Christmas,
Happy happy Christmas,
merry merry Christmas. నా యేసురాజు నాకై పుట్టిన రోజు, నా యేసురాజు నాకై పుట్టిన రోజు.
ఎమ్మిగనూరు పట్టణ నివాసులైన ప్రజలందరికీ శుభవర్తమానము. నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు అని పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉంది.
వీడియో అంతా అయిపోయిన తర్వాత
ఎలయనగా మనకు శిశువు పుట్టెను,
బూట్లు వేసుకున్నాడు మదన్ది ఇంకొంచెం మేరకు
ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడు దేవుడు, నిత్యుడు తండ్రి, సమాధానకు అధిపతి అనేటువంటి మాట మనం చూస్తున్నాం బైబిల్ గ్రంథంలో.
అట్లా కాలు కట్ ఆ కాలు కట్ చేయాలి. కాలొద్దా?
ఎలయనగా మనకు శిశువు పుట్టును అనేటువంటి మాట, కుమారుడు అనుగ్రహింపబడును. కుమారుడు అంటే దేవాది దేవుడు, కుమారుడుగా దేవుడయింది ఆ పరలోకంలో విడిచిపెట్టి దేవాది దేవుడు మరి మన కొరకు బెత్లెహేము అనేటువంటి గ్రామంలో జన్మించినటువంటి విషయం జరిగింది. అనగా ఇశ్రాయేలు దేశం, నేటికి ఇశ్రాయేలు దేశం ఇప్పటికి కూడా మరి మనకు కనిపిస్తూ ఉంది. అలాంటి ఇశ్రాయేలు దేశంలో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరముల కిందట యేసు క్రీస్తు వారు మానవులుగా పుట్టినటువంటి జరిగింది. కనుకనే ఆయన వారి ప్రజలందరికీ కూడా రక్షణ, ప్రజలందరికీ కూడా ప్రజలందరికీ కూడా రక్షణ వచ్చేది యేసు క్రీస్తు ద్వారానే. యేసు క్రీస్తు పుట్టడం ద్వారానే రక్షణ. ఎక్కడికి రక్షణ అంటే మానవునికి రక్షణ ఎక్కడంటే పరలోకానికి రక్షణ. మానవునికి పరలోకం అనేటువంటిది నరకము, పరలోకం అనేటువంటిది ఉంది. రెండు లోకాలు ఉన్నాయి. ఆ రెండు లోకాలకి ఒకటిని పరలోకానికి చేర్చడానికి యేసుక్రీస్తు వారు భూమి మీదకి మానవుల శరీరం ధరించుకొని లోకంలోనికి వచ్చాడు. పాపం రక్షించుటకు యేసుక్రీస్తు లోకములకు వచ్చాడని రాయబడి ఉంది. కాబట్టి యేసుక్రీస్తు వారు మానవ పాపములు తీసివేయడానికి ఈ లోకంలో జన్మించినటువంటిది జరిగింది. కాబట్టి యేసు నమ్మితేనే పరలోకము, లేకపోతే నిత్య నరకము. యేసు నమ్మండి, పరలోకానికి చేరండి. అలాంటి భాగ్యం యేసుక్రీస్తు మనందరికీ మీ అందరికీ దయచేయను గాక. ఆమేన్.
బోలో యేసు మహారాజుకే, రాజుల రాజుకే, రానైన యేసుకే.
జై జై
మీ పాపం పోవాలంటే యేసును నమ్మండి, దేవుడు మిమ్మల్ని దీవించును గాక.
ఆమేన్.